హాయ్ అండి, welcome to Banglore Bujjithalli channel. So నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సో ఏంటి ఇది అని చూస్తున్నారా? సో ఇదైతే కటోరా అండి. దీన్ని ఫార్టీ డేస్గా నీకు రెగ్యులర్గా తీసుకున్నామంటే ఎలాంటి వేడి వల్లు ఉన్న వాళ్ళకైనా చలవ చేస్తుంది. అలాగే పైల్స్, ఫిషర్స్తో బాధపడుతున్న వాళ్ళకు కూడా ఈజీగా క్యూర్ అవుతుందండి. ఇది ఆయుర్వేదిక్ అనమాట. సో దీన్ని డైలీ బేస్లో ఎలా తీసుకోవచ్చు అంటే నైట్ మనం ఒక త్రీ ఫోర్ వేసి సోక్ చేసుకున్నామంటే మార్నింగ్కి ఇలా జెల్ లాగా అయితే ఫామ్ అవుతుందండి. సో నేనైతే వాటర్ మిలోన్ జ్యూస్ అయితే చేసుకున్నాను. కొంచెం మిల్క్ యాడ్ చేసి ఒక టూ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకుని చేసుకున్నాను. సో ఇలా సోక్ అయిన దాంట్లో సబ్జా సీడ్స్ అయితే యాడ్ చేశానండి. ఇది సబ్జా సీడ్స్ ఒక వన్ అవర్ సోక్ అయితే సరిపోతుంది. సో అందుకోసమనే నేను మార్నింగ్ అయితే చేసుకున్నాను. సో ఇదంతా జ్యూస్లో అయితే మిక్స్ చేసుకుని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో అయితే వదిలేసానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి దీంట్లో. సో నేను రెగ్యులర్గా నేను మా హస్బెండ్ ఎర్లీ మార్నింగ్ అయితే ఈ జ్యూస్ అయితే తాగుతామండి. Not only water మిల్లోనండి, మీరు బనానా జ్యూస్ కానీ లేదు అంటే కటోరా మీకు లెమన్ అవైలబుల్ ఉంటే లెమన్ పిండుకొని అయినా లెమన్ వాటర్లో అయినా తాగొచ్చు. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో వేడి ఎక్కువగా ఉండి తగ్గట్లేదు, మజ్జిగ తాగుతున్నా ఎన్ని చేసినా తగ్గట్లేదు అనుకున్న వాళ్ళు సో డైలీ నైట్ మీరు ఒక త్రీ టు ఫోర్ కటోరాలు వాటర్లో నా వేసేసారంటే మార్నింగ్కి జిల్లా ఫామ్ అయిపోతుంది. సో ఈజీగా మీరు ఏదో ఒక జ్యూస్లో లేదు అనుకుంటే అది డైరెక్ట్ వన్ స్పూన్ అయినా తీసుకోవచ్చండి. Thank you.